Nellore ఇందిరాభవన్లో జీఎస్టీ టూ పాయింట్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆకాంక్షలతో సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు భారీ ఊరట లభించిందన్నారు. ఈ నెల పదహారవ తేదీ కర్నూలులో జీఎస్టీ సంస్కరణల సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవుతున్నారన్నారు. జీఎస్టీ టూ పాయింట్ అవగాహన ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లి విస్తృతంగా చర్చ చేపట్టాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో నిత్యావసర సరుకుల మీద రేట్లు భారీగా తగ్గాయని కోటంరెడ్డి అన్నారు. అనంతరం మాజీ మేయర్ మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల మీదే కాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులపై కూడా పన్ను గణనీయంగా తగ్గిందని అన్నారు.
కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతున్నాయి. వివిధ రకాల వస్తువులు ప్రజల్లోకి విస్తృతంగా పోవాలా. గతంలో పదివేల రూపాయలకి కొనే సరుకులు ఈరోజు పదిహేను వందల రూపాయలు తగ్గి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకు వచ్చే పరిస్థితి. ఇతర రకాల అనేక రకాల వస్తువులు వీటన్నిటి మీద కూడా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చకు పెట్టారు. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఒక మంచి పని జరిగితే ప్రజల్లో చర్చకు పెట్టాల అవసరం ఉంది. పదహారో తారీఖున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు విచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ యొక్క జిఎస్టీ సంస్కరణ ర్యాలీ కూడా ఉంటుంది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని, గతంలో ఎప్పుడు కూడా రేట్లు పెరగటం మనం చూసాం, రేట్లు తగ్గటం ఎప్పుడు చూడాలి, కానీ ఇప్పుడు రేట్లు తగ్గటం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ నన్ను ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి కిరణ్ జాయింట్ కమిషనర్ కిరణ్ గారికి, వారి డిపార్ట్మెంట్కి, అందరికీ, ఛాంబర్ రంగానికి అందరికీ మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి భానుశ్రీ గారు, మాజీ మేయర్, రెండు మాటలు మాట్లాడారు.
శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో చాలామంది ఈ జీఎస్టీ వల్ల ఇబ్బంది పడి ఉన్నారు. కానీ ఈరోజు సామాన్యులకు అందరికీ అందుబాటులోకి ధరలు తీసుకురావడానికి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా ఈరోజు జీఎస్టీని twenty eight to eighteen twelve five slab నుండి రెండు స్లాబులకి, అంటే కేవలం రెండే స్లాబ్లు ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ స్లాబ్లోకి తీసుకురావడం వల్ల చాలా వరకు వస్తువులన్నీ కూడా తగ్గి, అటు మెడిసిన్స్ అయితే ఆల్మోస్ట్ కొన్ని మెడిసిన్స్ మీద జీరో పర్సెంట్, కొన్ని అన్ని మిగతా అన్ని మెడిసిన్స్ మీద ఫైవ్ పర్సెంట్ రావడం జరిగింది. అలాగే టీవీస్, ఫ్రిడ్జెస్ ఇట్లాంటి అన్ని వస్తువుల మీద కూడా జీఎస్టీ బాగా తగ్గించడమే కాకుండా ముఖ్యంగా ఈరోజు ప్రతి ఇంట్లో ఇన్సూరెన్స్ లేని ఇల్లు అంటూ ఉండదు. కానీ ఇన్సూరెన్స్ గతంలో నేనే ఫర్ ఎగ్జాంపుల్ కట్టేటప్పుడు దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ కట్టేదాన్ని. అది కడుతున్నప్పుడు ఎందుకబ్బా ఇంత పెంచారని బాధపడేదాన్ని. కానీ మొన్న మొన్న ఇన్సూరెన్స్ కట్టేసి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఒక జీ దీని మీద తగ్గేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ప్రతి ఇంట్లో ఈరోజు ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి అట్లా ప్రతి కుటుంబానికి అన్ని ఏదో ఒక దాని మీద ఈరోజు ఫైవ్ టు టెన్ థౌసండ్ వరకు సేవింగ్స్ ఉన్నాయి. ఈ సేవింగ్స్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీ యొక్క ఆశీర్వాదం ఈరోజు మన మన ముఖ్యమంత్రి వర్యులకి, మన ప్రధానమంత్రి వర్యులకి, అలాగే మన శాసనసభ్యులకి మీ ఆశీర్వాదం, ప్రజలందరూ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.